మహిమా ప్రభావములు కలిగిన మా దేవ, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీ యొక్క జ్ఞానము ప్రతి దైవ సేవకునికి దయచేయండి ప్రభా. మీ ఆత్మ బలమును ప్రసాదించి మీ పరిచర్య మందిరంలో చేయటానికి కృప దయచేయండి. మీ మందిరం యొక్క ఔన్నత్యమును బిడ్డలు ఎరిగి పని చేయటానికి, మందిరం నేను కట్టాను, మందిరం నాది, ఇందులో పనిచేసే సేవకుడు నావాడు, మాకెందరో సేవకులు ఉన్నారు, ఎన్నో మందిరాలు కట్టాం, మాకు ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో అని ప్రగల్భాలు చెప్పుకునే వానిగా నేను కానీ ఇంకొకరు కానీ ఉండకూడదు స్వామి. మందిరము కట్టబడాలి, దానికి మూలరాయి మీరై ఉండాలి. అందుకనే పేతురుతో చెప్పిన మాటలు తండ్రి ప్రతి వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు కూడా కొన్ని విషయాలు బిడ్డలతో మాట్లాడటానికి నాకు మీ జ్ఞానమును దయచేయండి, మీ కృప దయచేయండి తండ్రి. మీ అభిషేకంతో మాట్లాడుటకు సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. సెప్టెంబర్ 6వ తారీఖు 2024 శుక్రవారం. ప్రియ దైవ జనాంగమ, దేవుని అద్భుతమైన ప్రేమ, అద్భుతమైన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆయన పవిత్రమైన పాదముల మీద నేనును మనమందరము శిరస్సు వంచి ఆయన పాదాలకున్న అతి పరిశుద్ధతను సంపాదించుకుందాం. ఆ రీతిగా ప్రతి బిడ్డలో మార్పు దేవుడు కలగజేయాలి. ప్రభ, ప్రతి వారిని మీరు దృష్టించుచున్నారు. మీ కనుదృష్టి ఎదుట ఎవరునూ మరుగుగా లేరు. ప్రతి వారిని మీరు ముట్టి బలపరచండి. మీ అపారమైనటువంటి కృప వారి మీద కుమ్మరించండి. దినములు చాలా చెడ్డవి స్వామి. ఈ దుర్దినములలో బుద్ధిమంతులైన వారు ఊరకుండాలని ఆమోసు గారు చెప్పినట్టుగా ఈ దుర్దినములను మేము అనుసరించేవారుగా ఉండకూడదు. వాటి నుండి వేరు చేయబట్టానికి కృప దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 6వ తారీఖు 2024 శుక్రవారం. ప్రియ దైవ జనాంగమా, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 11వ వచనాన్ని నేను మాట్లాడుతూ ఉన్నాను.
అక్కడ హిల్కియా అనేటటువంటి ఆయన మందిరంలో దొరికినటువంటి ఆ గ్రంథమును తీసుకొని వచ్చి రాజు ఎదుట చదివినప్పుడు యోషియా రాజుగారు తన సింహాసనం మీద నుండి క్రిందికి దిగి బట్టలు చింపుకొని ఏడ్చాడు. గొప్ప పశ్చాత్తాపం ఆయన పడ్డాడు. ఈ రోజున దేవుని మందిరంలో ఆ ధర్మశాస్త్రం ఉండాలి. ఆ కృప కలిగిన యేసు ప్రభుల వారు నిన్నటి దినాన చెప్పాను, మన్నా గురించి మాట్లాడుతూ ఆయన రొట్టె ఆయనే, ఆ తేనె దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు. ఆయన ఈ పరలోకం నుండి పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరియ గర్భంలో పుట్టి మనకు పరలోక సంబంధమైన ఆజ్ఞల్ని కట్టడల్ని నేర్పించటానికి వచ్చాడు. ఆ విషయాన్ని దయచేసి సంఘము మర్చిపోకూడదు. సంఘంలో ఉన్న దైవ సేవకులు కూడా అది మర్చిపోకూడదు. మనము మన ఇష్టానుసారమైన బోధలు చేయకూడదు. మనకు తోచినటువంటి సిద్ధాంతాలు, ఆచారాలు, పద్ధతులు చేయకూడదు. దేశం కొరకు చాలామంది భక్తులు 40 రోజులు, 50 రోజులు, 100 రోజులు, 20 రోజులు, 21 రోజు ఎంతో గొప్పగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ రీతిగా ప్రార్థించే సంఘమును బట్టి, దైవజనుని బట్టి దేవుని పాదాలకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. ఆ రీతిగా సంఘము తాను బలపరచబడి క్రీస్తు వలె రాయిగా మారటానికి మనము జీవించాలి. ఆయన నన్ను పోలి జీవించండి అన్నాడు. పౌలు గారు చెప్పిన మాట అదేవిధంగా క్రీస్తును పోలి జీవించే వ్యక్తి లోకంలో రాయిలాగా ఉంటాడు. ఓ పరిశుద్ధమైన రాయిలాగా ఉంటాడు. ఆ రాయికి ఎన్ని తగిలినా ముక్కలైపోతూ ఉంటాయి. చాలామంది ఈ రోజున వారు ముక్కలు, వారు రాయిలాగా లేక ఆ సంఘంలో వారిని మొక్కలు చేసేటివి వచ్చేసాయి. పేరు, ప్రతిష్ట, ధనము, లేకపోతే గౌరవ మర్యాదలు, ఇవన్నీ కూడాను. ఒకసారి చూడండి, కొంతమంది దైవ సేవకులు వస్తే ఒక గుంపు వస్తారు ఆయనతో పాటు.
అయ్యగారు వచ్చారు, అయ్యగారు వచ్చారని ఆయన దగ్గర ప్రార్థించుకోవటానికి నాలాంటి సామాన్యుడు వెళ్ళి, అయ్యా ప్రార్థించుకోవాలి అయ్యగారికి దగ్గర నాకు అవకాశం ఇవ్వమంటే ఇప్పుడు లేదు, ఇప్పుడు చేయడు ఆయన, గ్రౌండ్కి రండి, లేకపోతే ఇంకో స్థలానికి రండి అని అంటాం. అయ్యో, నిన్ను పగలగొట్టేశాది ఈ గౌరవము, మర్యాదలు, పేర్లు, ప్రతిష్టలు కావాలనుకున్నటువంటి నీకు అవన్నీ క్రీస్తు అనే బండలాగా ఉండవలసిన నిన్ను పగలగొట్టేశాయి. కొంతమంది నోరు తెరిస్తే డబ్బులు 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 అంటూ ఉంటారు. దైవజనుడా, నీవు క్రీస్తు వలె బండను పోలి ఉండాలి. అయితే డబ్బు గురించి మాట్లాడుతున్నావే, దానర్థం ధనం నిన్ను పగలగొట్టేశాది. ఇప్పుడు ఆ ధనం సంఘంలో పనిచేసుకుంటూ ఉంది, నువ్వు పగిలి మొక్కలైపోయావు. ధనం ఇప్పుడు సంఘంలో పనిచేస్తూ ఉంది. పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, మనుషుడు ఘనత వహించిన వాడుగా సంఘంలో ఉన్నాడు, అవి పనిచేస్తూ ఉన్నాయి. కొన్ని సంఘాలు ఈ రీతిగా క్రీస్తు వలె బండగా ఉండవలసిన సేవకుణ్ణి కొన్ని పగలగొట్టేశాయి. ప్రియులారా, గమనించాలి, వారు దేవునికి దూరమైపోయారు, ముక్కలైపోయారు. ఆలోచించండి, నామరూపాలు లేకుండా పోయారు. దేవుని దృష్టిలో వారు నామరూపాలు లేకుండా పోయారు. వాళ్ళు అనుకోవచ్చు, మా దగ్గరికి జనం ఎక్కువ వస్తాం. జనముతో ప్రాముఖ్యం కాదు. దేవుని పిల్లలుగా ఆ జనం కూడాను ధనం ఇచ్చేవారుగానే ఉన్నారు. ఆ జనం కూడా ఆహా ఓహో అని పొగిడేవారే ఉన్నారు. ఇలాంటి వారు సంఘంలో ఉంటే లాభమేముంది? దేవునికి ఏం ప్రయోజనం చెప్పండి? దేవునికి ఏమాత్రమూ ప్రయోజనం లేదు. యేసు ప్రభుల వారు రొట్టె తేనె కలిపి తిన్నప్పుడు ఉన్నటువంటి ఆ తీపిదనం ఆయనలో ఉంది. అంటే దాని అర్థము అపూపము వలె ఆ మన్నా ఉండేది. ఆ రొట్టె యేసు ప్రభుల వారు, ఆ తేనె దేవుని యొక్క కట్టడలు, పరలోకపు కట్టడలు భూమి మీద నేర్పించటానికి వచ్చాడు. యేసు ప్రభుల వారు సంఘంలో ఉంటే ఆ సంఘానికి పరలోకపు కట్టడలు నేర్పిస్తారు. ఆ సంఘంలో ఉన్న సేవకుడు యేసు ప్రభుల వారి వెనకలు ఉంటాడు. యేసు ప్రభుల వారే ముందుంటారు. ఈ రోజున సేవకుడు ముందున్నాడు. యేసు ప్రభుల వారు ఏ మూలలో ఉన్నాడో తెలీదు, లేక వెళ్ళిపోయాడో కూడా తెలీదు. ఒక అజ్ఞానంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం.
నేను కూడా అలాగా చేయకూడదు. దేవుడు నాకు కూడా ఎన్నో నేర్పించాడు. ప్రభువు దగ్గర నేను నేర్చుకున్న విషయాలే ప్రపంచానికి చెప్తూ ఉన్నాను. చాలామంది ప్రపంచంలో ఈ వాక్యాలు వింటూ ఉన్నారు. ఆ బిడ్డలు విని వారి జీవితాలు మార్చుకుంటూ ఉన్నారు. మార్చుకోవటానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. నేను అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాను. అప్పుడు ప్రజలు నాతో చెప్పే మాటలు వింటుంటే నిజంగా నా గుండెలు ప్రభువు పాదాల చెంత పశ్చాత్తాపంతోనూ, ప్రభు పాదాల చెంత శిరస్సు వంచి కన్నీరు విడిచి, తండ్రి ఈ భాగ్యం నా వద్ద నుండి తొలగించద్దని ఆయన పాదాల చెంత మొరపెట్టుకుంటాను. దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆయనకు చెందవలసిన ఘనత ఆయనకే వర్తించని. మిమ్మల్ని ప్రజలు పొగుడుతున్నారు, ప్రజలు మీకు అభిమానులు అయ్యారంటే ప్రభువు అక్కడ లేడని దాని అర్థం. మీ సంఘంలో డబ్బుంది, మీ దగ్గర మంచి డబ్బులు ఉన్నాయి, మీరు కాస్ట్లీయెస్ట్ పీపుల్గా, ఖరీదైన మనుషులుగా ఉన్నారు. మీ దగ్గరికి రావటానికి సామాన్యమైన ప్రజలు భయపడుతూ ఉన్నారు. నిన్ను చూసి నన్ను చూసి భయపడ్డమేంది? దానర్థం దేవుణ్ణి చూసి ఎవరు భయపడలేరు. ఆయన ప్రేమించేవాడని అందరూ దగ్గరికి వచ్చారు. నీ నుండి అందరూ దూరమవుతున్నారంటే నీ దగ్గర దేవుడు లేడని దాని అర్థం. లేక అందరికీ నీవు దూరం అవుతున్నావంటే నీ దగ్గర దేవుడు లేడని అర్థం. చాలామంది వాక్యాన్ని చెప్పి తరువాత కనిపించరు. ప్రజలు పాపం అయ్యగారెక్కడ అయ్యగారెక్కడ అంటే చెప్తారు, అయ్యగారు ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తాడు. ఆయన ఈరోజు కొంతమందికే చేస్తాడు. అయితే ఆయన ప్రత్యేకమైన ప్రార్థనలు చేసేటప్పుడు మీరు కానుకలు ఇచ్చుకోవాలి. ఎంత విచారమైన సమాచారము, సిస్టమ్ ఎంత దరిద్రంగా మారిపోయాది. రాయి యేసుప్రభుల వారు పరలోకపు ఆజ్ఞల్ని కట్టడల్ని నేర్పించటానికి సంఘంలో మూలరాయిగా ఉన్నాడు. ఆ మూలరాయిని తీసి పడేశాం. మీరు మూలరాయి అయిపోయారు. ఈ విచారకరమైన సమాచారాన్ని మీరు విని మారాలని నా ప్రార్థన. నేను ఒక తండ్రిగా చెప్తున్నాను, ద్వేషంతో కాదు, మారాలి. దేవుని పిల్లలుగా మీకు ఆ జ్ఞానమును దేవుడు ప్రసాదించునుగాక. ఆమెన్, ఆమెన్.